V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చెప్పండి.
మీరు నేను I many times I failed in love అని చెప్పారు. దానికి మీరు కారణమా, అవతల వాళ్ళ కారణం అండి?
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ఒకరిని బ్లేమ్ చేయడం నాకు ఇష్టం లేదు. వాళ్ళదే తప్పు కావచ్చు, నాది తప్పు కావచ్చు.
ఇక్కడ బ్లేమ్ పార్ట్ కాదు, బ్లేమ్ ఇప్పుడు
అదే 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 లేదు, నేనేమంటానంటే సి తప్పు కాదు అన్నం కంటే కంపాషబిలిటీ అండి. నువ్వు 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 నా దగ్గర ఏం కోరుకుంటున్నావు, నేను నీ దగ్గర ఏం కోరుకుంటున్నా. కృష్ణ గారు విజయనిర్మల గారు లవ్ సక్సెస్ ఏంటో చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి.
వాళ్ళది నాకు అర్థమైనంత వరకు చెప్తున్నాను సార్. వాళ్ళిద్దరిది ఒక మ్యూచువల్ అడ్మిరేషన్ ఒకటి ఫస్ట్, రెండు మ్యూచువల్ ట్రస్ట్, రైట్, మూడు mutual cooperation. They lived for each other, they did not want anything else.
Correct, perfect. ఇప్పుడు లాస్ట్ చెప్పారే, అదే నేను కోరుకున్నది.
ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా కోరుకోలే, అంతకన్నా సాక్రిఫైస్ మరి ఉండదు.
అవును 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 అవును
ఏది వాళ్ళు మంచి ఏజ్లో ఉన్నప్పుడు కదా marriage చేసుకున్నారు.
yes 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 yes
and వాళ్ళు they are they both of them they are two distinct institutions.
institutions అందరిని కలిపి ఒక ఫ్యామిలీ చేశారు కదా.
అవును,
సి అది నేను అది సెల్ఫ్లెస్ లవ్ అండి. సెల్ఫ్లెస్ లవ్ నేను కోరుకుంటా. అది నాకు దొరకనప్పుడు నాకు హక్కు ఉంది to live or let live. Live and let die కాదు, let live.
live and let.
వాళ్ళ జీవితం వాళ్ళది, మన జీవితం వాళ్ళది. ఇంతకంటే నేనేం కోరుకోలేదండి. సెల్ఫ్లెస్ లవ్ కావాలి. అది నేను పవిత్రలో చూశాను, మా అమ్మని పవిత్రలో చూశాను. కాబట్టి నా లైఫ్ ఫ్యూచర్లో బాగుండాలంటే నా చుట్టూ వందల మంది ఉన్నారు, కుటుంబాలు పనిచేస్తున్నాయి, నా ఒక్కడే కాదు, పిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ బాగుండాలంటే నేను సేఫ్గా ఉండాలి, నేను కంపాషబుల్ వ్యక్తితో ఉండాలి, సెల్ఫ్లెస్గా ఈ ప్రేమ ఉండాలి. ఇదే ఇది అంతే.
తర్వాత ఇంకొక ముఖ్యమైన పాయింట్ సార్ మీ జీవితంలో, కృష్ణ గారు విజయ నిర్మల గారు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అవడం ఒక పాయింట్ అయితే, ఈ ఇంటికి పెద్దలు, మీకు తల్లి తండ్రి స్థానం వాళ్ళిద్దరిది. మీకు కృష్ణ గారితో ఎటువంటి రిలేషన్ ఉండేది సార్?
ఇప్పుడు
Relation in the sense interaction, concern. ఇందాక మీరు చెప్పారు లవ్ స్టోరీకి ఆయనే అడిగి మరి.
అవునన్నా, నిజంగా is God father అనే పదం ఉంటే he is my god father.
Oh great అండి, great,
Father and step son relationship ఎలా ఉండాలో, father and step son relationship అంతకంటే అద్భుతమైన నా లైఫ్లో చూడలేదండి.
బాగా చెప్పారు, బాగా చెప్పారు.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి కలిసి రోజు నాతో బ్రేక్ఫాస్ట్ మాట్లాడుతూ మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి టిఫిన్లు పెడుతూ అందరి పిల్లల్ని కలిపి తీసుకెళ్లారు వాళ్ళు.
మిమ్మల్ని ఎప్పుడు సెపరేట్గా చూడడం కానీ ఒక వ్యతిరేక భావంతో చూడడం ఎప్పుడు లేదండి.
ఎప్పుడు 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 ఇందిరా అంటే ఇందిరమ్మ గారు లాస్ట్ వరకు కూడా చెప్పేది, వీడు అందరికన్నా మంచివాడు, నీ కాళ్ళకు మొక్కేవాటిని, నేనంటే చాలా ఇష్టం. సో ఒకళ్ళకొకళ్ళు ఎవ్వరు కూడా ఎక్కడ జలసీలు అనే తావు లేకుండా పెంచారండి మా అందరినీ కూడా.
పెంచారు.
ఎవరిది వాళ్ళకి వాళ్ళు ఇచ్చారు, ఎవరి కెరియర్లు వాళ్ళకి ఇచ్చారు, ఎవరి ఆస్తులు వాళ్ళకు ఉన్నాయి.
ఆ ఎఫెక్షన్ కూడా మీరు పొందారండి ఆయన దగ్గర నుంచి, ఒక ఫాదర్లీ ఎఫెక్షన్.
ఎస్, అదే నేను చెప్తున్నా కదా. ఇప్పుడు మదర్తో మాట్లాడలేని కొన్ని విషయాలన్నీ ఆయనకి చెప్పేవాడిని.
ఓ
ఇంకా అంతకంటే ఏముంటుంది అంటే ఆడవాళ్ళతో కొన్ని చెప్పలేం కదా, దానికి గైడెన్స్ ఆయనే ఇచ్చేవాడు.
మదర్కైనా చెప్పలేదు ఏం చేయాలి ఎలా చేయాలని.
ఎస్, ఒక సినిమాకి నేను డబ్బింగ్ చెప్పలేదు, ఆ సినిమా పేరు చెప్పను, అది మదర్ చెప్పను.
మీరు ఏది చెప్పనంటున్నారండి, అన్నీ చెప్తున్నారు, ఏది చెప్పట్లేదు. మీరు చెప్పాలి, ఇది మాత్రం చెప్పాలి సార్.
ప్రేమాయణం సినిమాకి అప్పుడు అట్లూరి రామారావు ఉండేవాళ్ళు విశాఖపట్నంలో.
అవును అవును,
ఆయన బాగా తెలుగు మీద మంచి ఆయనకి, నేను కొంచెం తెలుగు ఇంకా మిస్ అవుతుండేది అప్పటికే దాదాపు పది సినిమాలు చేశాను.
కమాండు.
మీరు తెలుగు బాలుగారు చెప్తే బాగుంటుందని బాగుంటుంది చంపేస్తారండి నన్ను మా మదర్ అన్న, చెప్పనివ్వండి అన్నాడు. సరే ఒప్పుకున్నా. ప్రివ్యూ చూస్తున్నప్పుడు మదర్ కృష్ణ గారు చెమటలు పడుతున్నాయి. అంతకుముందు చెప్పా, అంకుల్ ఇలాగా నేను డబ్బింగ్ చెప్పలేదు అన్నాడు. అమ్మ ఇప్పుడు చూస్తుంది, పట్టుకుంటుంది నన్ను, తాట తీస్తుంది అన్న. తనకేమీ తెలియదు, నువ్వు ఊరుకో, తనకేం తెలియదు, నువ్వు చూడు అన్నాడు. డబ్బింగ్ వస్తే చాలా బాగుంది, వెళ్ళిపోయింది.
పోల్చలేదు.
అంటే ఆమెను అంత స్టడీ చేసింది ఆయనే, నేను కూడా కాదు. అలాంటివి పోలీస్ భార్య సక్సెస్ అయిందో ఒక్కసారి స్టార్డమ్ వచ్చింది, ఎంత డబ్బులు తీసుకోవాలో తెలియదు, ఆయన గైడ్ చేసేవాడు.
అవును
తర్వాత చెప్పేవాళ్ళు, బంధువులు ఎవరన్నా వచ్చి సినిమాల కోసం అడిగితే నా కోసం చేయక్కర్లేదు, నీకు నచ్చింది చెయ్యి అంటే. మదర్ చనిపోయినప్పుడు షాటర్ అయిపోయానండి. షాటర్ అంటే ఇంకా కానీ కానీ దిగమింగుకొని అలా ఉండేవాడిని.
అవును, I can understand sir, I can.
ఎందుకంటే కృష్ణ గారు బాగుండాలని.
ఆయన బాధపడతారని మళ్ళీ మీరు కూడా బాధపడితే ఆయన కూడా బాధపడ్డమే కదా.
బాధపడడం కాదు, ఆయన ఏమైపోతాడో అన్న భయం అందరికీ, నాకే కాదు మహేష్ గారు అందరికి కూడా.
ఎగ్జాక్ట్లీ.
ఆయన ఏంటి పరిస్థితి, ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన తెలిసింది ఏంటంటే ఇంట్లో ఆమె ఇద్దరు వాళ్ళిద్దరు కలిసి ఉండడం, పిల్లల్ని వెళ్ళి కలవడం, వాళ్ళందరినీ పలకరించడం, రావడం, ఇల్లు తప్ప ఆయనకి is absolute family man. ఆమె లేనప్పుడు ఒంటరితనం ఫీల్ అయ్యేవాడు నాకు తెలుసు.
ఆయన కనీసం దాన్ని ఏమంటారు, ప్రివ్యూ కూడా ఎప్పుడు ఆవిడ లేకుండా విజయనిర్మల
నా ఒక్కడే చెప్పేవాడు, లోన్లీగా ఫీల్ అవుతున్నా అని. ఈ ఇల్లు వదిలి వెళ్ళను అన్నాడు. అది మీ ఇల్లు అండి అన్నాను నేను. ఈ ఇల్లు వదిలి వెళ్ళడం ఏంటి, మళ్ళీ మాట్లాడొద్దా? లేదు లేదు, నేను ఇక్కడే ఉంటా. ఆయన ఇల్లు అది, ఇది ఆయన ఇల్లు.
అంటే మహేష్ బాబు వాళ్ళు తీసుకెళ్ళిపోతామని అనలేదంటే
ఏ మహేష్ నిజంగా గాడ్ అండి. నాకు ఒకటే చెప్పాడు, ఆయనకి ఎలా కావాలంటే అలా చేయండి, I'm there with you. ఆయన ఇక్కడ నచ్చుతుంది, ఉండే ఉండి మేము అందరం వస్తాం, చూద్దాం. అందరి ఇళ్ళు అందరితో ఒకటే కదండి, అందరూ ఒకటే ఫ్యామిలీ. ఇక్కడే భోజనం చేసేవాళ్ళు, వచ్చేవాళ్ళు, కలిసేవాళ్ళు. కాబట్టి అందరం కూడా ఒక ఒక పర్ఫెక్ట్ సింకర్నైజ్ సింఫనీలో వెళ్ళామండి, సింక్లో వెళ్ళాం.
సింక్లో వెళ్ళారు.
కాబట్టి నేను పాయింట్కి వస్తున్నా, ఆయన ఏమైపోతాడో అని భయం ఉండదు. నేను నిజంగా షాటర్ అయింది ఎప్పుడంటే కృష్ణ గారు చనిపోయినప్పుడే. ఇంకా ఆ లోటు నాకు అప్పుడు ఇద్దరు లేదనేది అప్పుడు అది తట్టుకోవడానికి అప్పట్లో చాలా ఇష్యూస్ వేరే జరుగుతున్నాయి.
అవును
దాంట్లోంచి బయటపడడానికి నేను చాలా కాలం పట్టింది. ఇప్పటికి కూడా ఆ క్వార్టర్స్ అలాగే ఉంది. పైకి వెళ్ళి ఐదు నిమిషాలు వాళ్ళ చైర్ దగ్గర కూర్చుంటాను, ఐదు నిమిషాలు. ఎందుకంటే రోజు ఆయన పలకరించేవాడిని, పొద్దున వాళ్ళతో కాఫీ తాగేవాడిని, సాయంకాలం పలకరించేవాడిని. ఇప్పటికీ వాళ్ళ ఫ్రేగ్రెన్స్ ఆ రూమ్లో ఉంటుంది. ఆయన కారు, వాళ్ళ కారు బెంజ్, ఆ ఫ్రేగ్రెన్స్ అలా ఉంటుంది. I enjoy all that. ఇంకా వాళ్ళ ఆత్మలు ఉన్నాయని నమ్ముతున్నాం. I know how much Mahesh should be missing. ఆ రోజు ఫస్ట్ టైం గుంటూరు కారం ఆ సినిమా దీంట్లో he was in tears. మహేష్ని ఎప్పుడు చూడలే.
అవును, మా నాన్నగారు లేరు, లేకపోతే సినిమా చూసి.
ఫాదర్ అంటే ఇక సర్వస్వం, గాడ్ మహేష్కి. ఎలా ప్రేమిస్తాడో నాకు తెలుసు మహేష్.
కానీ చాలా విచిత్రం.
ప్రతిదీ ప్రతిదీ ఆయనకి ఏం కావాలో చూసేవాడు, ప్రతిదీ ఆయన అడ్వైజ్ ఇచ్చేవాడు అందరికీ అందరికీ. లాస్ట్ కూతురు ప్రియాదా కూడా నాకు ఎవరిని తక్కువ చూడకుండా ఎక్కువ చూడకుండా సమానంగా చూశారండి, ఇంక్లూడింగ్ ఇంద్రమ్మ, ఇంద్రాంటితో సహా అందరం కలిసి ఒక కుటుంబం.
రెండో కృష్ణ గారు,
ఇలా ఉంటే చాలండి, ఇంకా అది చెడకుండా ఉంటే చాలు మాకు.
అదే రెండో కృష్ణుడు ఆయన నాటకాల్లో రెండో కృష్ణుడు వచ్చాడు అంటారు చూడండి, అట్లా రెండో కృష్ణ గారు మీరు చెప్పిన దాని ప్రకారం Mahesh Babu.
Yes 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 yes. So మహేష్కి it is his film, family, పిల్లలు, బ్యూటిఫుల్ లైఫ్ అండి అది. రియలీ ఆ లైఫ్ అందరికీ రావాలని కోరుకుంటారు. I love Mahesh, Namrata వాళ్ళ the value, వాళ్ళిద్దరు అందరూ.
You know the value so much, మీకే ఎక్కువ తెలుస్తుంది అది ఆ వాల్యూ.
సో నాకు ఆ గౌరవం ఇస్తారు, మేమందరం కలిసి ఉంటాం, అందరూ అభిమానిస్తాం ఒకరినొకరిని. There is no false relationships. అలా ఉంటే ఈ తరం వరకు మాకు గడిచిపోతే చాలు అంతే.
లే coming to the latest super hit called Pavitra Lokesh గారు, మీరు కాంబినేషన్లో ఆవిడ చేతేమో నాలుగు సినిమాలు, అమ్మగారు మదర్ విజయనిర్మల గారు వదిలేసిన నాలుగు సినిమాలు కంప్లీట్ చేయిస్తానని చెప్పారు. ఆవిడ మంచి డైరెక్టర్ అవుతుందని చెప్పారు నా ఇంటర్వ్యూలో మీరు లాస్ట్ టైం మళ్ళీ పెళ్ళి ఇంటర్వ్యూలో. అది ఏమైనా జరుగుతున్నాయా?
ఒక షార్ట్ ఫిలిం చేసింది, ఒక బయో ఇది మన ఆన్ the Kaleshwara temple, అది యూట్యూబ్లో ఉంది అది. సో దాన్ని ఒకసారి we want to release it.
Okay.
She's a very good writer. నా సబ్జెక్ట్స్ చాలా మటుకు తను స్టడీ చేస్తుంది. జనరల్గా నేను చెప్తాను నాకు ఇలా ఉంది, పల్స్ పల్స్ బాగుంటుంది. ఇప్పుడు తను ప్రస్తుతం ఏంటంటే she very busy as actor. మళ్ళీ నాలుగు సినిమాలు ఒప్పుకుంది కన్నడలో ఇక్కడ.
ఓకే.
సో నేనేమన్నానంటే నేను కూడా డైరెక్టర్గా పోదలుచుకోవాలా, ఈ you want enjoy it, don't get into direction seriously now. తనకు మంచి సబ్జెక్ట్స్ కూడా రాసుకుంది. Any O T T film she can direct. But నేను అన్నాను ఆర్టిస్ట్గా మధ్యలో గ్యాప్ వచ్చింది నీకు కూడా, ఇవన్నీ ఈ ఇష్యూస్ త్రీ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు బాగా బిజీ అవుతుంది తెలుగులో కన్నడలో, ఇప్పుడు బెంగళూరులో షూటింగ్ అవుతుంది. సో do not divert నేనే చెప్పాను.
ఓకే,
తర్వాత ఆలోచిద్దాం టూ త్రీ ఇయర్స్ తర్వాత.
Very good. ఇంకా ఇంకేముంది, సినిమా ప్రారంభం, సూపర్ హిట్లు, మళ్ళీ రాజకీయాలు, ఇక్కడ సినిమాల్లో ఇండస్ట్రీలో ఏమిలేక మళ్ళీ రాజకీయాల్లోకి వెళ్ళి అక్కడ ఏదో కొంత కంప్లీట్ చేసి మళ్ళీ కంబ్యాక్, పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు, అన్నీ మొత్తం మీ లైఫే పెద్ద ఒక పెద్ద magazine, cover to last cover మాట్లాడారు ఇప్పుడు మీరు కదా, ఆల్ ఇష్యూస్.
yes
ఇప్పటి వరకు కృష్ణ గారి ఇష్యూ ఎవరితో మీరు మాట్లాడలే, ఇదే మాట్లాడడం.
ఎస్ ఎస్ లే మాట్లాడలేదు మాట్లాడలేదు ఆల్మోస్ట్ ఇంత ఇంత డీటెయిల్గా ఎప్పుడు మాట్లాడలేదు.
ఎందుకంటే because ఎస్, ఎందుకంటే you missed your father in the childhood and he has been there all the while. మీరు అది ఫీల్ అవ్వలేదు ఆ difference, and you felt all that shelter of a father with him అంటే it's a great thing కదా. అంతకన్నా ఒక హ్యూమన్ బీయింగ్
నో అండి, అదే చెప్తున్నా కదా, సెల్ఫ్లెస్ లవ్ అంటే వాళ్ళిద్దరిది అలా ఉండాలి లైఫ్.
అవునండి.
మదర్ చనిపోయినప్పుడు, ఆయన చనిపోయినప్పుడు చాలామంది అంటే కపుల్గానే చూస్తారు, అలాగే చూస్తారు వాళ్ళు.
అండ్ మోర్ ఇంపార్టెంట్లీ మీ మ్యారేజ్లో కూడా ఆయనే పెళ్లిపీటల మీద కూర్చున్నారు. I remember those days.
Yes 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 no that that is the greatest honour నాకు అది.
It's great thing.
బట్ అది ఎవరు అడ్వా అడ్వాంటేజ్ తీసుకోలేదు, మేము కానీ ఎవరు కానీ. It was respected and accepted by all. నిజంగా అవన్నీ ఎన్ని కుటుంబాల్లో కలుగుతాయండి.
జరుగుతుంది.
కాబట్టి blood is thicker than water అనేది ఒక concept, but love is thicker than blood. I believe in that.
Exactly sir.